Kannada star Yash హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వచ్చిన సినిమా కేజీఎఫ్ చాప్టర్ వన్. కన్నడలోనే కాదు, తెలుగు, తమిళ, హిందీ భాషల్లో కూడా ఈ సినిమా భారీ వసూళ్లను రాబట్టింది. తెలుగులో అయితే యష్కు క్రేజీ ఫ్యాన్స్ తయారయ్యారు. ఇక కేజీఎఫ్ చాప్టర్ వన్ ఇచ్చిన ప్రోత్సాహంతో ఆ సినిమా పార్ట్ టూ అదే కేజీఎఫ్ చాప్టర్ టూ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. కేజీఎఫ్ చాప్టర్ వన్ యాభై నుండి అరవై కోట్ల బడ్జెట్తో తెరకెక్కింది. అయితే ఈ సినిమా రెండు వందల యాభై కోట్ల దాకా వసూలు సాధించింది. ఇదిలా ఉండగా ఇప్పుడు కేజీఎఫ్ చాప్టర్ టూ నుండి రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఎస్ శ్రీనిధి నెట్టి నిర్మిస్తున్న ఈ సినిమా చాప్టర్ వన్లో ఉన్న వారంతా ఉంటారని తెలుస్తోంది. ఈ రోజు బెంగళూరు కంఠీరవ స్టూడియోలో లాంఛనంగా మొదలైన ఈ సినిమా రెండు వేల ఇరవై సమ్మర్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై సమ్మర్లో already Rajamouli R R R cinema release fix చేశారు. మరి రాజమౌళికి పోటీగా వచ్చి కేజీఎఫ్ నిలబడుతుందా అన్నది చూడాలి. ఎన్టీఆర్, ram charan కలిసి చేస్తున్న multi starrer movie R R R craze తెచ్చుకుంది. బాహుబలి తర్వాత రాజమౌళి రేంజ్ ఏంటన్నది అందరికీ తెలిసిందే. మరి అలాంటి రాజమౌళి ఆర్ఆర్ఆర్ ధీటుగా కేజీఎఫ్ చాప్టర్ టూ వస్తుందా? నిజంగానే కేజీఎఫ్ టీం అంత సాహసం చేస్తుందా అంటే కనీసం రెండు సినిమాలకు కనీసం నెల గ్యాప్ ఉండేలా చూసుకుంటే బెటర్ అంటున్నారు సినీ ప్రముఖులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.